ఇది వాళ్ళు రిలీజ్ చేసిన రిజల్ట్. నేను ఇప్పుడు డౌన్లోడ్ చేసిన రిజల్ట్ ఎప్పుడు వచ్చింది? 24వ తారీఖు నైట్ వచ్చింది. నేను 26వ తారీఖు ఉదయం డౌన్లోడ్ చేసింది. వెబ్సైట్ నుంచి చూపిస్తున్నా చూడుర్రి. ఇంకా స్పెల్లింగ్ మార్చలే. ఇప్పుడు నిన్న మొత్తం దీని మీద డిస్కషన్ జరిగింది కదా చాలా ఛానళ్ళల్లో, మెయిన్స్ స్పెల్లింగ్ తప్పు, ఎగనెస్ట్ స్పెల్లింగ్ తప్పు అని. 36 గంటలు గడిచింది రిజల్ట్ వచ్చి. నువ్వు ఈ రిజల్ట్ పేపర్ మీద ఉన్న స్పెల్లింగే రాయలేకపోయినావు. గ్రూప్ 1 అధికారులు మళ్ళీ రాష్ట్రంలో ఉన్నత ఉద్యోగాలు అయ్యి, మళ్ళీ 14 సంవత్సరాల తర్వాత పెట్టిన ఉద్యోగాలు అయ్యి, అసలు ఈ మెయిన్స్ రిజల్ట్ కావుగా మరి మియాన్స్ రిజల్ట్. మియాన్స్ అంటే ఏదో తెలియదు మరి మనకు. ఇదేం కథ? నువ్వు ఇంత దౌర్భాగ్యం. ఇప్పుడు నిన్న చాలా ఛానళ్ళల్లో స్పెల్లింగ్ తప్పు పడ్డది, స్పెల్లింగ్ తప్పు పడ్డది. ఇది అఫీషియల్ వెబ్సైట్ లోంచి నేను 26వ తారీఖు ఉదయం డౌన్లోడ్ చేసిన ముచ్చట ఇది. ఇంకా స్పెల్లింగ్ ఇంకా మార్చట్లేదు ఈ పీడిఎఫ్. అంత అంత దౌర్భాగ్యంలో స్థితిలో ఉంది. అసలు పట్టించుకునే పరిస్థితే లేదు రాష్ట్రంలో. గ్రూప్ 1 అత్యున్నత ఉద్యోగాలు రాష్ట్ర స్థాయిలో రిజల్ట్ ఇది. మెయిన్స్ స్పెల్లింగ్ తప్పు రాసిరంటే ఈ క్యాండిడేట్లు ఒరిజినల్ క్యాండిడేట్లా డమ్మీ క్యాండిడేట్లు ఎట్లా తెలవాలి? అసలు ఈ రిజల్ట్ అనౌన్స్ చేసినోడు ఓడు, దీంట్లో పీడిఎఫ్ పెట్టినోడు ఓడు, ఇది టైప్ చేసినోడు ఓడు, వీళ్ళకి ఏం చిత్తశుద్ధి ఉంది, ఏం అర్హత ఉంది? మెయిన్ స్పెల్లింగ్ రాయరానోడు కూడా గ్రూప్ 1 మెయిన్స్ రిజల్ట్ ఇస్తాడా? ఇంత దుర్మార్గమా? రాష్ట్ర పరిస్థితి ఎడిపోతుంది అసలు? 27కు నువ్వు ఎట్లా ఇస్తావు అపాయింట్మెంట్ ఆర్డర్లు? 27కి ఎట్లా ఇస్తావు అంటున్నా. కనీసం మెయిన్ స్పెల్లింగ్ రాయరాదు మీకు రిజల్ట్ ఇచ్చారంటే నమ్మాలా మేము? ఇలా ఎంతమంది పోస్టులు అమ్ముకుర్రో డైరెక్ట్ అంటేనే 3 కోట్లకు అమ్ముకుర్రని. అది నిరూపించుకోకుండా గబ్బ గబ్బ ఏదో కోర్టు స్టే ఇచ్చింది కానీ అర్ధరాత్రి ఇస్తే ఆ మెయిన్ స్పెల్లింగ్ రానోడు రిజల్ట్ రాసిండు. ఈడ ఈ హాల్ టికెట్ నెంబర్లు కరెక్టేనా మరి? ఈ కొన్నయా దొంగయా ఎవని? ఇగో ఈ మూడో ర్యాంక్ ఏమో ఇది అవతలోడట, వానికి అది రావద్దట. ఇలా 5-6 ఉత్త పుణ్యానికి దొంగ దొంగ డైరెక్ట్ అమ్ముకునే బయటపడుతున్నాయట. ఛానళ్ళలో చూడట్లే. వీటి మీద కోర్టు కాడ కేసు ఉంటే నువ్వు మెయిన్ స్పెల్లింగ్ రాయరానోడు రిలీజ్ చేస్తే వీళ్ళకి నియామక పత్రాలు ఇచ్చి ఉన్నత స్థాయి అధికారులు తీర్చిదిద్దాలనా ఈ రాష్ట్రంలో? ఇంత దౌర్భాగ్యమా? మీకు ఎగ్జామ్ పెట్టరాదు, గత ప్రభుత్వం చేతగాక వదిలేసి మీకు ఇచ్చినాం అధికారం. ఏం చేసిర్రు? అమ్ముకురు, అడ్డంగా అమ్ముకురు. ఎగ్జామ్ పెట్టరాదు. ఒక్క సెంటర్ నుంచి 16 మందికి, 60 మందికి, 30 మందికి జాబ్లు వస్తాయా? కోటి ఉమెన్స్ కాలేజ్ నుంచి ఎంతమందికి వచ్చినాయి ఉద్యోగాలు? ఒక్క సెంటర్ నుంచి రాష్ట్రంలో ఉన్న మేధావులందరినీ తీసుకొచ్చి అలా పడేసిర్రా? సిగ్గు అనిపించట్లే రాష్ట్ర ప్రభుత్వానికి, టీజీపీఎస్సీకి? మెయిన్స్ స్పెల్లింగ్ రాయరాని టీజీపీఎస్సీ రిజల్ట్ ఇచ్చిందంటే ఎట్ట నమ్మాలా మేము? మెయిన్స్ స్పెల్లింగ్ తెలదా? ఇంత దుర్మార్గమా? ఎల్కేజీ నర్సరీ అయిపోయిన తర్వాత ఎల్కేజీ యూకేజీ చదివే పిల్లలకు మెయిన్ స్పెల్లింగ్ వస్తుంది. ఫస్ట్ క్లాస్ వాడు అయితే ఇది అంతే అవుతాడు. ఇక ఇప్పుడున్న సిచ్యువేషన్లు, ఇప్పుడున్న జనరేషన్లో ఎవరే అయి దౌర్భాగ్యుడు, దిక్కుమాలినోడు, దగులుబాజీ ఎవడు ఈ రిజల్ట్ రాసింది?
మియాన్స్ ఏంది? మియాన్స్ వాని బొంద మీద మియాన్స్. మెయిన్ స్పెల్లింగ్ ఏంది? ఇక మరి ఇవన్నీ కరెక్ట్ అని ఎట్ట నమ్మాలా? ఒరిజినల్ క్యాండిడేట్లను ఎట్ట కలవాలా మాకు? ఎంత దౌర్భాగ్యమా రాష్ట్ర ప్రభుత్వం టీజీపీఎస్సీ ఉండేది. సిగ్గు అనిపించట్లే? ఇంకా 36 గంటలైంది దీన్ని మార్చట్లేరు. 36 గంటలు గడిచింది రిజల్ట్ ఇచ్చి. మెయిన్స్ మియాన్స్ అని అట్టనే ఉంచారు, ఎగైస్ట్ SC to N అట్ట రాయాల్సింది పోయి ఏంది ఇంత దౌర్భాగ్య స్థితిలో ఇజ్జత్ తీస్తున్నారు దేశంలో ఈ రాష్ట్రాన్ని. ఇజ్జత్ అనిపిస్తుంది వెబ్సైట్ చూస్తానికి. మళ్ళా రాష్ట్రంలో అత్యున్నత స్థాయి ఉద్యోగాలను రిక్రూట్ చేసింది, మెయిన్స్ స్పెల్లింగ్ రాదు దుర్మార్గులకు. మా ఇజ్జత్ పోతుంది. నిరుద్యోగులు చాలా మంది ఉన్నాం, మమ్మల్ని తీసుకుపోయి ఆడ కూర్చోబెట్టి అది రాపి స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే చూసుకోరి. చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు రోడ్ల మీద, లక్షల మంది. ఎవరో చదువుకోని అంగూటి గాని తీసుకొచ్చి లంచాలకు జాబులు కొనుక్కొని ఆ సిస్టమ్ ముందర ఆపరేటర్గా ఇంటర్ పాస్ అయిన ఫెయిల్ అయిన పట్టుకొచ్చి కూర్చోబెట్టి వానికాడ కోటి రూపాయలు 50 లక్షలు దొబ్బి ఆడ కూర్చోబెడితే మెయిన్స్ మీ ఆన్సర్ అనేది రాస్తాడు. అర్హత ఉన్నోళ్ళు లక్షల మంది రోడ్ల మీద అవకాశం కోసం ఎదురు చూస్తారు, వాళ్ళకి ఉద్యోగాలు. ఏ మాత్రం చిత్తశుద్ధి, సిగ్గు, మానవత్వం ఉన్న టీజీపీఎస్సీ బోర్డు మొత్తం రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోవాలి. రెండు జోబులు చేతిలో పెట్టుకొని వెనక తిరిగి చూడకుండా వెళ్ళిపోవాలి ఇంటికి. మెయిన్స్ స్పెల్లింగ్ మియాన్స్ అని రాసి అత్యున్నత స్థాయి ఉద్యోగాల ఫలితాలను విడుదల చేయడానికి సిగ్గు అనిపించాలి. చదువుతానికి నాకే సిగ్గు అనిపిస్తుంది. ఈ రాష్ట్ర పౌరుడిగా నా రాష్ట్రం రిలీజ్ చేసిన గ్రూప్ 1 రిజల్ట్ PDF download చేసి చదవడానికి నాకే సిగ్గు అనిపిస్తుంది. రాష్ట్రానికి లేదా సిగ్గు? చైర్మన్కి లేదా? రాజీనామా చేసి ఇంట్లో పోవాలి, మళ్ళీ ఓనికి ముఖం చూపెట్టకుండా. ఏమాత్రం మానవత్వం సిగ్గు ఏదన్నా ఉంటే ఇంత దౌర్భాగ్యమా?